గతంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాయకుని యొక్క ఫేస్ వాల్యూతోనే మొత్తం జరిగిపోయేది. నాయకుని యొక్క ఫేస్ వాల్యూతో పాటు ఈరోజు ఇక్కడటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకత్వానికంతా బలోపేతం చేయడము, గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని పటిష్టం చేయడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్క జిల్లాలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు పెట్టుకుంటూనే పోతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం అంటే పాలకపక్షం ఒక్కటే కాదు, ప్రభుత్వం అంటే పాలకపక్షం ప్రజా సమస్యల పట్ల ఒక మంచి పోరాటం చేసే దిశగా ఎక్కడెక్కడైతే అవినీతి జరుగుతాయో కూడా పార్టీ అంతా సమైక్యంగా అందరు నాయకులు కలుసుకొని జిల్లాలంతా కూడా ఒక యూనిట్గా తీసుకొని పార్టీ క్యాడర్లకు అందరికీ కూడా ఆత్మవిశ్వాసం కల్పించాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు ఈ దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలు నంద్యాల జిల్లాతో మొదలుపెట్టి అన్ని అన్ని జిల్లాల్లో కూడా జరుగు జరగడం జరుగుతుంది. ఇది స్టార్టింగ్ ఫస్ట్ నియోజకవర్గ ఫస్ట్ జిల్లా నంద్యాలతో మొదలుపెట్టాం. రాష్ట్రంలో కూడా మీరు చూసినట్లయితే ఎంత విపరీతంగా దిగజారిపోయింది ఈరోజు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చూస్తే ఎంత ఘోరంగా మారిపోయిందంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు వాళ్ళ యొక్క నాయకులు ఏం అరాచకం చేసినా కూడా ప్రేక్షక పాత్ర చేసేటువంటి పరిస్థితుల్లో జిల్లా నాయకులు, జిల్లా అధికారులు, ఇక్కడ పోలీసులు కూడా వ్యవహరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక రకమైనటువంటి వార్నింగ్ ఇస్తున్నాం, దయచేసి ఆలోచన చేయండి. మీరు పని చేసేది ప్రభుత్వం కోసం, ప్రజల కోసం, ఒక పార్టీ మెప్పు కోసమో ఒక నాయకుని మెప్పు కోసమో కాదు. మీకు జీతాలు ఇచ్చేది ఇక్కడటువంటి సామాన్య ప్రజల యొక్క మానాలను, ప్రాణాలను, వాళ్ళ ఆస్తులను కాపాడేదానికి మీకు ఈ యొక్క అధికారం ఇచ్చారు తప్పితే ఒక ఇక్కడటువంటి అధికార పార్టీ చేసేటువంటి నాయకులకు చెక్కభజన చేసేదానికి కాదని చెప్పి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ముఖ్యంగా ఈరోజు ఈ నంద్యాల నుంచి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం.
నీకు అధికారం ఇవ్వడం, ప్రజలు నీకు అధికారం ఇవ్వడం, నువ్వు చెప్పినటువంటి వాగ్దానాలన్నీ నమ్మి నీకు అధికారం ఇచ్చారు. నీకు ధైర్యం ఉంటే, నీకు శక్తి ఉంటే ఇక్కడటువంటి నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా అమలు వేసే అమలు చేసేదానికి ప్రయత్నం చేయి తప్పితే నీ డైవర్ నీ డైవర్షన్ పాలిటిక్స్ అంటే నువ్వు నీ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద బురద జల్లేటువంటి కార్యక్రమానికి దిగజారినావు. ప్రజలు దీన్ని గమనించలేనంత మూర్ఖులు కాదు. తప్పకుండా నువ్వు తిరుపతి లడ్డు మీద చేసేటువంటి ప్రచారం సుప్రీంకోర్టే తిప్పికొట్టింది. సుప్రీంకోర్టు సైతం చంద్రబాబు నాయుడు చేసేటువంటి కార్యక్రమం తప్పు, నువ్వు దేవుణ్ణి మీ యొక్క పొలిటికల్ యాక్టివిటీస్ కోసం ఆడు వాడుకోవడం తప్పు అని చెప్పి సుప్రీంకోర్టే డైరెక్షన్ ఇచ్చిందంటే చంద్రబాబు నాయుడుకి ఎంత పెద్ద చెంపపెట్టు మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడైనా మీరు కూడా విచక్షణ ఉండేవారు, మీరు ఆలోచన చేయండి. ఏదైనా కల్తీ జరుగుతుంది అంటే లాభం కోసం కల్తీ జరుగుతుంది అంతేనా, వేరేదేమన్నా జరుగుతుందా? ఈరోజు అనిమల్ ఫ్యాట్ అనేది కల్తీ చేశారనేటువంటి ఒక అసత్య ప్రచారం, మత విశ్వాసాలకు భంగం కలిగే రకంగా, మత విశ్వాసాలను విశ్వాసాలను రెచ్చగొట్టే రకంగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎక్కడన్నా కల్తీ చేసేవాడు నాలుగు రూపాయలు లాభం వస్తుందంటే ఒక వెజిటేబుల్ ఆయిల్ వనస్పతినో డాల్డానో కల్తీ చేస్తే అది నూట ఇరవై రూపాయలు దొరుకుతుంది, ఇది మూడు వందల యాభై రూపాయలు కాబట్టి లాభం కోసం కల్ కల్తీ చేస్తారంటే అర్థం ఉంటుంది. కానీ అనిమల్ ఫ్యాట్ను వాడినారు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ నోటితోనే ప్రచారం చేయడం ఎంత దౌర్భాగ్యం ఇది. ప్రసాదం తిన్నోళ్ళందరూ కూడా ఒక విశ్వాసంతో ప్రసాదం తింటారు. వాళ్ళకందరికీ ఒక రకమైనటువంటి అసహ్యకరమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి పరిస్థితులు పెట్టారు. మీలో చాలా మంది తింటారు. అనిమల్ ఫ్యాట్ తిన్నటువంటి వస్తువు వాసన ఎట్లొస్తుంది? ఆ వాసన మీరు భరించగలుగుతారా? ఒకరోజు అనిమల్ ఫ్యాట్ ఏదైనా కొవ్వుతో చేయగలిగితే ఆ వస్తువు మీరు తినేదానికి అవసరం ఉంటుందా, అవకాశం ఉంటుందా? కానీ దాన్ని కూడా రాజకీయం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టలేదు. దానికి తోడు కొత్తగా వచ్చినటువంటి మన కొత్త బాబా మన పవన్ కళ్యాణ్ గారు కూడా రోజుకొక మాట, ఒక రోజు కూర్చుంటాడు టోపీ పెట్టుకొని నేను ముస్లిం అంటాడు, ఒక రోజు కూర్చుంటాడు నేను బ్యాప్టిజం అయినా అంటాడు, మరుసటి రోజు కూర్చొని సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉందా? నేను బ్యాప్టిజం చేసుకున్నాను, నా పిల్లలకు బ్యాప్టిజం చేసుకున్నాను అనేటువంటి వ్యక్తి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటే ఇంతకంటే అపచారం ఇంకొకటి ఉందా?
సనాతన ధర్మం పాటించేటువంటి వ్యక్తి ప్రాథమిక వట్టి లక్షణం ఏంటంటే హిందూ యొక్క సాంప్రదాయం ప్రకారం ఉన్నటువంటి భార్యతో మరణించినంత వరకు సహజీవనం చేయడం అదొక లక్షణం హిందూ ధర్మంలో. సనాతన ధర్మం అంటే అదే కదా. మరి నీ యొక్క పరిస్థితి ఏందో నువ్వు చెప్పు. నువ్వు ఏ రకంగా సనాతన ధర్మానికి నువ్వు కాపాడుతున్నావు, నువ్వు రక్షకునివి. ఈరోజు జగ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జవాబు ఇవ్వాలి దీనికి. సో ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుని పోయేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఎక్కడెక్కడైతే అక్రమాలు జరుగుతాయో, అన్యాయాలు జరుగుతాయో అవన్నీ కూడా ప్రశ్నించేదానికి ప్రభుత్వం యొక్క ఫలితాలన్నీ వచ్చేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడటువంటి నాయకులు అందరూ కూడా ప్రజల తరఫున పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు, ఉంటారు అని చెప్పి తెలియజేయడానికి వస్తే ఈ సమావేశం.